హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా అంతా బాగున్నారనే అనుకుంటున్నాను. ఈరోజైతే ఒక విషయం గురించి మాట్లాడదామని అయితే మీ ముందుకు వచ్చానండి. దసరా పండగ అయిపోయింది కదా, ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. మేమైతే ఎప్పుడు లాగానే ఈసారి కూడా ఒకరోజు స్వీటు, ఒకరోజు హాటు చేసుకున్నాము. చాలా బాగా చేసుకున్నామండి పండగ. మీరైతే ఏ విధంగా చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. ఇంకొకటి ఏమంటే, మనము ఈ దసరా పండగ వచ్చిందంటే కొత్త బట్టలు, పిండి వంటలు, ఇవన్నిటితో పాటు మనం ఇంకొకటి కూడా మన లైఫ్లో యాడ్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఎక్కడైనా స్కూల్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, లే లేదంటే ఇంకా ఎక్కడైనా ఆఫీసుల్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, వాళ్ళ కింది ఉద్యోగస్తులకి అంటే వాళ్ళ కింది స్థాయి వాళ్ళకి దసరా మామూలు అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. చాలా చోట్లయితే, ఇక్కడ అన్ని చోట్ల ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ మా సైడ్ అయితే నేను అక్కడ అమ్మ వాళ్ళ సైడ్ చూశాను, ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాను. దసరా మామూలు అని చెప్పేసి మనకంటే మన దగ్గర పనిచేసే వాళ్ళు కావచ్చు, లేదంటే అలా మనకేమైనా అనుకూలంగా మనకి ఏమైనా మిగతా వర్క్స్లో అంటే మిగతా పనుల్లో హెల్ప్ చేసే వాళ్ళు కానీ కావచ్చు. ఆ విధంగా దసరా పండగ వచ్చిందంటే దసరా దసరా పండుగ ఇనాం ఇవ్వండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. కాబట్టి మీ సైడ్ ఉందో లేదో నాకైతే తెలియదు అందరి సైడు, కానీ నేనైతే అమ్మ వాళ్ళ సైడ్ చూశాను, ఈ పద్ధతి ఇక్కడ చూశాను. కానీ అందరికీ ఆల్మోస్ట్ దసరా మామూలు అని చెప్పేసి అంతో ఇంతో అమౌంట్ ఇస్తారు కదా. కానీ నాకు ఒకటే వస్తు అనిపిస్తుందండి, ఏమంటే మనం ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు పిల్లలకి, భర్తకి, అందరికీ ఇంట్లో ఎవరికి ఏం అవసరం ఉన్నా మనం అన్నీ చేసి పెడతాం కదా. మనం ఇంట్లో వాళ్ళకి ఏ వంట కావచ్చు, బట్టలు ఉతకడం, ప్రతి వర్క్కి మనము ఆ లేడీస్ ముందుండి వాళ్ళకి ఎటువంటి లోటు లేకుండా హెల్ప్ చేస్తాము, వాళ్ళ పనులన్నీ చేసి పెడతాం. కానీ మనకి ఏ పండగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా మనం ఇంకా డబుల్ కష్టపడాలి పండగలు ప పబ్బాలు వచ్చినాయంటే. ఎందుకంటే అప్పుడు కామన్గా ఇల్లు క్లీన్ చేసుకోవడం అంతా రొటీన్గా రోజు కంటే కూడా పండగలప్పుడు ఇంకాస్త ఎక్కువ వర్క్ ఉంటుంది. కాబట్టి మనకు లేడీస్కి ఇంకా ఎక్కువ వర్క్ అనిపిస్తుంది ఆ పండుగ స సందర్భాల్లో. ఇంకోటి ఏమంటే వంటలు కూడా ఎక్కువ చేయాలి, మిగతా అన్ని పనులు కూడా పండుగ సందర్భంగా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి పనులు ఎక్కువే ఉంటాయి. కానీ మనకు మాత్రం ఎందుకండి ఏ పండుగ వచ్చినా ఎటువంటి మామూలు ఉండదు, మనం చేసే పనికి ఎటువంటి డబ్బులు ఇవ్వరు. ఇంకొకటి తీరా చూస్తే నువ్వు ఇంట్లో వ్యక్తివే కదా నీకెందుకు అన్నట్లు అంటారు. మనం ఇంట్లో వ్యక్తి అయినా మనకంటూ సపరేట్గా అంతో ఇంతో మన హస్బెండ్స్ నుంచి ఈ పండగ వచ్చింది ఇంత అమౌంట్ పట్టు అని అంటే మనకి కూడా హ్యాపీనే కదా. కాబట్టి మీలో ఎవరికైనా మీ భర్తలు దసరా పండుగ వచ్చింది కదా, పటు ఇంతో అంత అమౌంట్ నీ దగ్గర పెట్టుకో, నీకు పండక్కి కొత్త బట్టలు తెచ్చుకో, కొత్త శారీ తీసుకో అని చెప్పేసి మీ ఇంట్లో మీ హస్బెండ్స్ ఏమైనా ఇస్తారా లేదో నాకైతే కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మనము మన లైఫ్లో చాలామందికి ఇస్తూ ఉంటాం దసరా మామూలు అని అంతో ఇంతో అమౌంట్. కానీ ఇంట్లో పనిచేసే ఆడవాళ్ళకు మాత్రం ఎందుకు ఈ దసరా మామూలు ఉండదో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మాత్రం ఈ వీడియో మాత్రం సరదాగా అడుగుతున్నాను, మళ్ళీ సీరియస్గా అయితే తీసుకోవద్దండి. ఎవరైనా వాళ్ళ భర్తలు దసరా మామూలు వాళ్ళ వైఫ్స్కి ఇచ్చింటే నాకైతే కామెంట్ చేయండి. Bye friends.